Welcome to Raj News. ఇక డీటెయిల్ చూస్తే తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డెవలప్ చేయనున్న ముచ్చర్ల విషయంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఈ ప్రాంతాన్ని ఫ్యూచర్ సిటీగా ప్రపంచానికి రేవంత్ సర్కార్ పరిచయం చేసింది. ఫ్యూచర్ సిటీగా చెబుతున్న ముచ్చర్ల ప్రాంతానికి అన్ని సౌకర్యాలు కల్పించేలా చర్యలు తీసుకుంటోంది. అందులో భాగంగా మెట్రోను కూడా అక్కడి వరకు విస్తరించాలని ఆలోచిస్తోంది. ఇది ఎంతవరకు సాధ్యం, ఏ మార్గంలో సాధ్యమనే విషయాలపై అధ్యయనం చేయాలని నిర్ణయానికి అధికారులు వచ్చారు. మెట్రో రెండో దశ విస్తరణ ప్రక్రియ వేగంగా సాగుతుంది. ఈ విస్తరణ ముచ్చర్ల వరకు చేస్తే ఎలా ఉంటుందని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఈ మేరకు విస్తరణ ప్రణాళికలు రెడీ చేస్తున్నారు. శంషాబాద్ వరకు మెట్రో విస్తరించాలని ఇప్పటికే నిర్ణయించారు. ఇప్పుడు అది ముచ్చర్ల వరకు పొడిగించాలని ప్లాన్ చేస్తున్నారు. ముచ్చర్ల వరకు మెట్రో విస్తరిస్తే జరిగే పరిణామాలు, ఫిజిబిలిటీ, అలైన్మెంట్, రూట్ భూసేకరణ ఇలా ప్రతి అంశంపై అధికారులు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారు. అన్నింటినీ పరిశీలించిన తర్వాత రెండో దశ విస్తరణలో భాగంగా పూర్తి ప్రాజెక్టు రిపోర్టును రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వనున్నారు. ముచ్చర్ల వరకు మెట్రో విస్తరణకు గ్రీన్ సిగ్నల్ లభించినట్లయితే ఇప్పటి వరకు అనుకున్న విస్తరణ మరింత పెరిగే ఛాన్స్ ఉంది.
ముచ్చర్ల ప్రాంతం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో, అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రపంచ స్థాయిలో కూడా చాలా బాగా చర్చ జరుగుతున్నటువంటి ప్రదేశాల్లో ముచ్చర్ల అనేటువంటిది మనం ప్రధానంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక భవిష్యత్తు నగరాన్ని, ఫ్యూచర్ సిటీని నిర్మించడానికి సిద్ధమైనటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పటికే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ లాంటి నగరాల కంటే ధీటుగా అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక భవిష్యత్తు నగరాన్ని ఇక్కడ నిర్మించాలి. దానికి ముచ్చర్ల లేదా బేగరి కంచె అనేటువంటి చాలా ప్రధానమైనటువంటి ప్రదేశాలుగా కూడా ఎంచుకొని అక్కడ పూర్తి స్థాయిలో అంతర్జాతీయ ప్రమాణాలతో అన్ని మౌలిక వసతులు కూడా అక్కడ కల్పిస్తూ కూడా చాలా ప్రధానమైనటువంటి నగరంగా, భవిష్యత్తు నగరంగా నిర్మించాలనేటువంటి ఆలోచనలో కూడా ఇప్పటికే రేవంత్ సర్కార్ చాలా శరవేగంగా ముందుకు దూసుకువెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అధికారులంతా కూడా అక్కడ దానికి సంబంధించి నిర్మాణాలు ఏ విధంగా చేపట్టాలి అనేటువంటి అంశాలపైన కూడా, ఆ సాధ్యాసాధ్యాలపైన కూడా ఇప్పటికే ప్రభుత్వ అధికారులు అయితే మాత్రం అక్కడ అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనపడింది. మనం చూసాం ఇటీవల అంటే రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనకు వెళ్ళినటువంటి నేపథ్యంలో కావచ్చు, సౌత్ కొరియాకి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో కావచ్చు, మొత్తంగా అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఆ పది రోజుల పర్యటనలో కూడా చాలా ఎక్కువ సార్లు ఈ ముచ్చర్ల అనేటువంటి ప్రాంతం పేరును పదే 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 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఇదే పరిస్థితుల్లో అంటే అక్కడ ఉన్నటువంటి ఏ ఏ విధంగా ఈ భవిష్యత్తు నగరాన్ని, ఈ ఫ్యూచర్ సిటీని నిర్మించబోతున్నారు, ఎలాంటి ప్రమాణాలతో నిర్మించబోతున్నారు, దీనివల్ల ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి మార్పులు చేపట్టబోతున్నారు, అదేవిధంగా అక్కడికి వచ్చేటువంటి పెట్టుబడులు పెట్టేటువంటి పరిశ్రమలకు కావచ్చు, ఆ పారిశ్రామికలకు, దిగ్గజ పారిశ్రామికవేత్తలకు కావచ్చు, ఏ విధమైనటువంటి రాయితీలు ఇవ్వబోతున్నారు, ఎలాంటి ఇండస్ట్రీ కొత్త ఇండ నూతన పరిశ్రమల పాలసీని తీసుకురాబోతున్నారు, ఇలాంటి అంశాలన్నిటిపైన కూడా రేవంత్ రెడ్డి పదే పదే చర్చించారు. ఆ చర్చల్లో భాగంగా ముచ్చర్ల పేరు చాలా ఎక్కువగానే వినిపినట్టు వినపడినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఇదే నేపథ్యంలో ఇప్పటికే మరో ముందడుగు వేస్తూ ఇప్పటికే ఇరవై వేల ఎకరాల వరకు అక్కడ ఫ్యూచర్ సిటీ కోసం భూసేకరణ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో మొత్తంగా అంటే ఇక్కడ కొన్ని జోన్ల వారీగా విభజించి అభివృద్ధి చేయాలి ఈ ప్రాంతాన్ని అనేటువంటి ఆలోచనలో ఇటు రేవంత్ సర్కార్ అడుగులు వేస్తు వేస్తున్నట్లుగానే మనకు తెలుస్తున్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం అంటే ఇదే ప్రదేశంలో కొన్ని జోన్ల వారీగా విభజించిన తర్వాత అనంతరం IT హబ్లను అక్కడ ఏర్పాటు చేయాలి. కొన్ని ప్రాంతాల్లో క్రీడా మైదానాలు, కొన్ని ప్రాంతాల్లో అనే వినోదానికి సంబంధించినటువంటి అంశాలు, పర్యాటనానికి సంబంధించినటువంటి అంశాలు, విద్యా సంస్థలు, ఆసుపత్రులు అన్నీ కూడా ఇక్కడికి తీసుకురావాలి. అన్ని సౌకర్యాలు ప్రపంచ స్థాయిలో ఉండే విధంగా కూడా ప్రపంచ స్థాయి సౌకర్యాలన్నీ కూడా ఈ ఈ భవిష్యత్తు నగరంలో, ఈ ఫ్యూచర్ సిటీలో అన్నింటినీ కూడా ఏర్పాటు చేయాలి, అన్ని సౌకర్యాలు కల్పించాలనేటువంటి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి ఆ ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో సో మొత్తంగా అయితే మాత్రం ఇప్పటికే అంటే పూర్తి ఇప్పటికే మొత్తంగా ఈ అధ్యయనం సంబంధించినటువంటి సాధ్య సాధ్యాలన్నీ కూడా ఇప్పటికే పరిశీలిస్తున్నటువంటి, అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇదే నేపథ్యంలో అక్కడ వరకు మెట్రో లై రైలును కూడా అక్కడ వరకు తీసుకువెళ్ళాలి, మెట్రో ఫెసిలిటీని కూడా అక్కడ వరకు కల్పించాలి అనేటువంటి ఆలోచనలు కూడా ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. మనం ఇటీవలే చూసాం, ఆ రేవంత్ రెడ్డి అటు అసెంబ్లీలో ప్రస్తావించినా లేదంటే బహిరంగ సభలో కూడా ప్రస్తావించినటువంటి తీరు కూడా మనం చూసాం. ఎందుకంటే ఇప్పుడు నాగోలు వరకు ఉన్న విస్తరించి ఉన్నటువంటి లేకపోతే నాగోలు వరకు ఉన్నటువంటి మెట్రో రైలును ఎల్బీ నగర్కు తీసుకొస్తాం, ఎల్బీ నగర్ నుంచి ఇటు ఓవైసీ హాస్పిటల్ వరకు తీసుకొస్తాం, ఓవైసీ హాస్పిటల్ నుంచి చాంద్రాయణగుట్టకు తీసుకొస్తాం, చాంద్రాయణగుట్ట నుంచి బీ సెవెన్ రూట్ ద్వారా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు కూడా తీసుకొస్తాం. అక్కడి నుంచి ఫ్యూచర్ సిటీగా చెప్పబడుతున్నటువంటి శంషాబాద్ నుంచి ముచ్చర్ల వరకు కూడా ఈ మెట్రో రైల్ని విస్తరింపజేస్తామనేటువంటిది అయితే రేవంత్ రెడ్డి బహిరంగంగా ప్రస్తావించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఇదే నేపథ్యంలో మొత్తంగా దీనికి కొనసాగింపుగా అయితే మాత్రం ఇప్పటికే రెండవ దశ మెట్రో పనులు అయితే చాలా శరవేగంగా కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఈ మెట్రో పనులు అయితే విస్తరించేటువంటి విధంగా కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో అయితే ఇప్పుడు ప్రభుత్వం ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఒక ప్రతిపాదన తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ముచ్చర్ల వరకు కూడా ఈ మెట్రో మెట్రో రైలును విస్తరింప చేయాలనేటువంటి అంశం పైన కూడా ఇటు అధికారులు అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణ the future స్టేట్గా కూడా మరింత ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రాచుర్యంలోకి వస్తుంది, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ప్రత్యేకత సంపాదించుకుంటుంది. తద్వారా మరింత ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ నివాసం ఉండేటువంటి వారికి కావచ్చు, చాలా అత్యధికంగా కూడా ఉపాధి అవకాశాలు లభిస్తాయనేటువంటి నేపథ్యంలోనే ఇదంతా కూడా ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణం, ఈ భవిష్యత్తు నగర నిర్మాణం జరుగుతున్నట్లుగానే చెప్పాలి. ఈ భవిష్యత్తు నగర నిర్మాణానికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ సర్కార్ అయితే మాత్రం చాలా శరవేగంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుంది. అధికారులంతా కూడా అధ్యయనం చేసినటువంటి నేపథ్యంలో ఎప్పటికప్పుడైతే మాత్రం దానికి సంబంధించినటువంటి అక్కడ ఏ ఎక్కడెక్కడ ఏవేవి నిర్మిస్తే బాగుంటుంది అనేటువంటి అంశాలపైన కూడా పలు సూచనలు చేస్తున్నారు. అధ్యయనం చేసి సూచనలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక తుది దశకు చేరుకునేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. త్వరలోనే ఈ నగరానికి అంటే ఈ నగర నిర్మాణ పనులు కూడా చేపట్టబోతున్నారు అనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే జరిగితే మాత్రం త్వరలోనే ఫ్యూచర్ సిటీ అంటే ఇటు హైదరాబాద్కి, సైబరాబాద్కి, సికింద్రాబాద్కి ధీటుగా కూడా భవిష్యత్తు నగరం ఫ్యూచర్ సిటీ ఇక్కడ ప్రారంభం కాబోతుంది. హైదరాబాద్ క్రేజ్ని లేకపోతే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ప్రపంచ స్థాయిలో మరింతగా పెంచబోతుంది రేవంత్ సర్కార్ అనేటువంటి స్థాయిలో చర్చ జరుగుతున్నట్లుగానే మనం చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ భరత్ శెట్టితో తేజ, Raj News, హైదరాబాద్.